Hi friends, welcome back to Shiva kundana vlogs. ఈరోజు మన వీడియోలో హెల్తీగా తోటకూరతోటి లంచ్ బాక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఆకుకూరలు తినని పిల్లలకి ఇలా ఆకుకూరలతోటి రైస్ ప్రిపేర్ చేసి పెట్టండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేగనివ్వండి. జీలకర్ర వేగాక 2-3 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని వేయించుకోవాలి. కొబ్బరి తురుము వేగిన తర్వాత కట్ చేసిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూరను వేసుకొని వేయించుకోవాలి. తోటకూరలో నీరంతా పోయే వరకు బాగా వేయించుకోవాలి. తోటకూర అంతా ఈ విధంగా వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోండి. మూత పెట్టుకొని ఇంకొంచెం సేపు వేగనివ్వాలి. ఇవి వేగేలోపు శుభ్రంగా బియ్యాన్ని 2 సార్లు కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకొని తోటకూర అంతా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోనే సరిపడినంత కారం వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిలో పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోండి. మసాలాలన్నీ బాగా వేగిన తర్వాత ఒక గ్లాస్ పచ్చి కొబ్బరి పాలు, ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఎసురు బాగా కాగనివ్వాలి. ఎసురు కాగిన తర్వాత మనం ఇందాక కడిగి పెట్టుకున్న రైస్ ఇందులో వేసుకొని బాగా కలుపుకోండి. ఇందులోనే తరిగిన కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకొని కొంచెం కసూరి మేతి వేసుకొని అన్నీ బాగా కలుపుకోండి. మూత పెట్టి ఉడికించుకోండి.
రైస్ ఉడికిన తర్వాత మూత తీసి అంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. తోటకూర పులావ్ రెడీ అయింది. ఈ తోటకూర ప్లేస్లో మెంతికూర, పాలకూర మీకు ఏది కావాలంటే అది వేసుకోండి. లంచ్ బాక్స్లోకి ఈ తోటకూర పులావ్ చాలా బాగుంటుంది. నెయ్యిలో వేయించిన జీడిపప్పు బాక్స్లో పైన వేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.